చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ ఇంటిపై కాంగ్రెస్ గుండాలు దాడి చేయడాన్ని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తీవ్రంగా ఖండించారు. సాగునీటిని అందించాలని నిలదీసినందుకు దాడులకు తెగబడడం అమానుషమని మండిపడ్డారు. శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చందర్ మాట్లాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నిస్తే దాడులా కేసులా అంటూ ప్రశ్నించారు. కాంగ్రెస్ నాయకులు రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారని విమర్శించారు. రైతులకు కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతి ఎకరాకు నీరందించారని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అందించాలని ప్రశ్నిస్తే కాంగ్రెస్ గూండాలతో దాడులను చేయించడం సమంజసం కాదన్నారు. బీఆర్ఎస్ పార్టీ నేతలు కేసులకు బెదిరింపులకు భయపడరని, రవిశంకర్ ఇంటిపై జరిగిన దాడిని ప్రజాస్వామ్యవాదులు ప్రజలు ఖండించాలని కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు దాడికి ప్రోత్సహించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
మాజీ శాసనసభ్యులుగా ఉన్నటువంటి చొప్పదండి మాజీ ఎమ్మెల్యే గారు సుంకే రవిశంకర్ గారిపై వారి ఇంటికి వెళ్ళి కాంగ్రెస్ గుండాలు దౌర్జన్యం చేయడం, ఆయన మాజీ ఎమ్మెల్యే గారు ఇంట్లో లేనటువంటి సమయంలో ఈ సంఘటన జరిగింది. వారు నిజంగా ఇంట్లో ఉంటే పరిస్థితి ఏ విధంగా ఉండేదో ఈరోజు సమాజంలో ఏం జరగబోతుంది అనేది ఎలా ఒక ప్రజలు భయాందోళనలకు గురయ్యేటువంటి పరిస్థితిని చూసిన తర్వాత ప్రజాస్వామ్యవాదులు, అన్ని పార్టీల నాయకులు ముక్త కంఠంతో ఒక మాజీ శాసనసభ్యులు ఇంటి మీద చరిత్రలో ఎన్నడూ కూడా జరగనటువంటి విధంగా దాడికి పాల్పడడాన్ని తీవ్రంగా ఖండిస్తూ మాజీ శాసనసభ్యులు సుంకే రవిశంకర్ గారి ఇంటిపైన కాంగ్రెస్ గుండాల దాడిని ఖండిస్తూ ఈరోజు తెలంగాణలో ఏం జరుగుతుంది? ఒక దిక్కు పోలీసులతోని పార్టీలో చేరాలని బలవంతపు ఒత్తిళ్లు మా అంతర్గాం మండలంలోనే జరుగుతుంది.
ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కేసులు, దాడులు. అసలు రవిశంకర్ గారు అడిగిన ప్రశ్న ఏంది? రైతులకు సాగునీరు ఇవ్వాలి, కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి ఎకరానికి నీళ్లు అందించడం, మీరు కూడా నీళ్ళు అందించాలని ప్రశ్నిస్తే దానికి సమాధానం చెప్పాలి. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు, సంవత్సరం గడిచింది, ఎప్పుడు ఇస్తారు అని ప్రశ్నిస్తే దాడులు చేస్తారా? ప్రజాస్వామ్యంలో ఇది ఎక్కడన్నా ఉన్నదా? మీ రాహుల్ గాంధీ గారేమో రాజ్యాంగాన్ని పుస్తకాన్ని చేతులు పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షించండి అని మాట్లాడతాడు. మరి మీరు చేస్తున్నది రాజ్యాంగ విరుద్ధం కాదా? కావడం కాదా? అసలు ఏమి చేస్తున్నారు? కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఓదికు భువనగిరిలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తారు. ఏమడుగుతున్నారు మా నాయకులు? మేమేమడుగుతున్నాం? మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని అడుగుతున్నాం. కేసీఆర్ గారు ఏ విధంగా అయితే బంగారు తెలంగాణ నిర్మాణం కోసం గొప్ప ప్రణాళికతోని ముందుకు పోయినరో, సంక్షేమ అభివృద్ధి పథకాలు, సాగునీరు, ఉద్యోగ ఉపాధి రంగాలలో ఏ విధంగా అయితే వెళ్ళిర్రో వాటిని కొనసాగించండి అని అడుగుతున్నాం. ఈ విధమైనటువంటి ప్రశ్నిస్తే, అడిగితే ఈ విధంగా దాడులు చేస్తారా? ఈ విధంగా పార్టీలను, నాయకుల మీద కేసులు పెట్టి ఏమి చేయాలనుకుంటున్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో? అంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఉండకూడదా? మిమ్మల్ని అడిగే వాళ్ళు ఉండకూడదా? మేము ఒకటి ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పకుండా మా ప్రశ్నకు సమాధానం చెప్పండి, ఎదురుదాడి కాదు.
విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మారుతి, కుమ్మరి శ్రీనివాస్, అచ్చవేణు, నీరటి శ్రీనివాస్, రాకం దామోదర్, తిమోతి, జక్కుల తిరుపతి, నీరటి శ్రీనివాస్, సట్టు శ్రీనివాస్, ఇరుగురాళ్ల శ్రావణ్, కిరణ్, వెంకన్న, కర్రి ఓదెలు, ఆవునూరి వెంకటేష్, రామరాజు తదితరులు పాల్గొన్నారు.